హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం స్టిచ్చింగ్ వీడియో అయితే చూద్దామండి. Blouse cutting and stitching full video ఇద్దరు సబ్స్క్రైబర్స్ కోసం అయితే తీసానండి.
ఈ
ఒకే వీడియోలో ఇద్దరికైతే సమాధానం చెప్తున్నాను. ఎందుకంటే ఒకళ్ళు వచ్చేసి ఫ్రంట్ డాట్స్ కోసం అడిగారు, ఇంకొకళ్ళు వచ్చేసి ఆది బ్లౌజ్తో స్టిచ్చింగ్ వీడియో అయితే అడిగారండి. ఓన్లీ స్టిచ్చింగ్ అయితే ఏం బాగుంటుంది, కటింగ్ అండ్ స్టిచ్చింగ్ రెండు చూద్దాము. చాలా క్లారిటీగా క్లియర్గా అయితే చెప్తాను. వీడియోని అయితే స్కిప్ చేయొద్దు. వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ కటింగ్ వీడియో అనేది మన ఛానల్లో ఉంది, కానీ నేనేంటంటే ఓన్లీ స్టిచ్చింగ్ వీడియో అయితే క్లారిటీ ఉండదు ఈ వీడియో చూసే వాళ్ళకని చెప్పి ఇప్పుడైతే కటింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశాను. కింద వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకోవాలండి. బ్యాక్ డాట్స్ ఉంటాయి కదా, అక్కడి నుంచి అయితే షోల్డర్ వరకు లెంత్ అయితే తీసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ ఇంచ్ అనేది పై వైపున ఖర్చు కోసం అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఇలా తీసుకుంటే లెంత్ వచ్చేస్తుంది. తర్వాత బ్లౌజ్ని ఇలాగ రెండుగా మడత పెట్టుకొని కుట్టు కుట్టు కలిసేటట్టుగా మడత పెట్టుకున్న తర్వాత ఖర్చుకి ఎక్స్ట్రా అనేది డాట్స్కి పెట్టేసుకొని ఇలా లైన్గా అయితే గీసుకోవాలండి. ఆ తర్వాత చంక పొడవు అనేది తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం ఖర్చుకు అనేది ఒక హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కోసం అయితే ఒక మార్క్ అయితే చేసుకుంటున్నానండి. షేప్ బెల్ట్ దగ్గర కుట్టు ప్లస్ కొంచెం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కానీ కిందకైతే మార్క్ చేసుకొని కొంచెం గీత గీసుకుంటున్నాను. చంక దగ్గర అయితే పొడవు ఇలా అయితే గీసుకుంటున్నానండి. నెక్స్ట్ వచ్చేసి నడుం పొడవు అనమాట. కింద ఖర్చు తీసుకున్నాం కదా, నడుం పొడవు అయితే తీసుకుంటున్నాను. తర్వాత కొంచెం అనేది ఖర్చుకైతే యాడ్ చేస్తున్నాను పై వైపున మాత్రమే. తర్వాత ఇది కొంచెం స్కేల్తో ఒక గీత అనేది కొంచెం దూరంలో గీసుకున్నామంటే మెడ పొడవు కూడా వచ్చేస్తుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం షోల్డర్ కొలత అయితే తీసుకుందాము. నెక్ వెడల్పు కూడా దీనిలోనే వచ్చేస్తుందండి. పైన షోల్డర్స్ రెండు కలిసేలా చూసుకొని మధ్యలోకి నెక్ అనేది పట్టుకొని ఈ విధంగా అయితే పెట్టుకోవాలి బ్లౌజ్ మీద. ఇక్కడ నెక్ వెడల్పు అనేది టూ ఇంచెస్ నుంచి టూ అండ్ హాఫ్ వరకు ఉంటుందండి, మెషిన్ బట్టి ఉంటుంది అనమాట.
మెజర్మెంట్.
నెక్ ఇలా పెట్టామంటే కదలకుండా సెట్ అయిపోయేటట్టు ఉండాలి, అప్పుడు మనకి కరెక్ట్గా మెజర్మెంట్ వచ్చినట్టు. ఇప్పుడు మెడనైతే ఇలా గీసుకోవాలండి వీడియోలో చూపిస్తున్నట్టు. నెక్స్ట్ వచ్చేసి షోల్డరు మనం గీసుకున్న దానికి అటువైపు ఇటువైపు కొంచెం ఖర్చు ఉంచుకొని అయితే షోల్డర్ కొలత అయితే తీసుకోవాలి. మెడ వైపు అయితే పావు ఇంచు ఉంచుకోవాలండి, చంక వైపు వచ్చేసి హాఫ్ ఇంచు ఉంచుకోవాలి. ఇలా తీసుకుంటే ఫుల్ షోల్డర్ అనేది వచ్చేస్తుంది మనకి బ్లౌజ్కి ఎంత కావాలో అంత. తర్వాత వచ్చేసి ఇలాగ స్కేల్తో గీసుకొని చంక అయితే ఈ విధంగా పెట్టేసుకొని మార్క్ చేసుకోవాలి రౌండ్గా. మనం ఇలా పెట్టుకున్నామంటే కరెక్ట్గానే వస్తుందండి. ఇలా పెట్టుకున్న తర్వాత ఇంతవరకు లూజ్ వచ్చిందన్నమాట, చెస్ట్ లూజ్ అనేది. చంక పెట్టుకున్న తర్వాత చెస్ట్ లూజ్ అనేది తీసాను. నడుము పెట్టుకున్న తర్వాత డాట్స్కి యాడ్ చేసుకుంటాం కదా, ఆ యాడ్ చేసుకున్న తర్వాత పైకి స్ట్రైట్గా గీసుకున్నాము అని అంటే చంక లూజ్ అనేది వచ్చేస్తుంది, చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుంది. ఇంకా నెక్స్ట్ అనేది ఇలా కట్ చేసేసుకోవాలి. నెక్ కూడా కట్ చేసేస్తున్నాను.
ఇలాగా కట్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేస్తున్నానండి. ఈ హ్యాండ్స్ ఏంటంటే హాఫ్ ఇంచ్ అనేది కింద మార్క్ చేసుకుంటున్నాను, అంటే ఖర్చు కోసము. తర్వాత హ్యాండ్ అనేది ఈ విధంగా పెట్టేసుకున్నాను అనమాట. బ్యాక్ సైడ్ వెనక వైపు వచ్చే హ్యాండ్కి ఇలా పెట్టేసుకొని మనకి కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి అయితే మార్క్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లూజులు లెంత్ మధ్యలో కూడా వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని గీసేసుకోవాలి. వీటిని కలుపుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఎందుకు అని అంటే పై వైపున ఖర్చు కోసం మాత్రమే ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. కొంచెం షేప్ అనేది రాలేదండి, ఇక్కడ కొంచెం లైట్గా షేప్ అనేది తీస్తున్నాను హ్యాండ్కి. మన హ్యాండ్ షేప్ అనేది కరెక్ట్గా ఉంటే మనకి వెనక ఒగ్గుల్లాగా కుచ్చులాగా రాకుండా ఉంటుంది అన్నమాట, లూజ్ రాకుండా ఉంటుంది. ఇలా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది లోపలికి లోత్ అనేది తీసుకుంటున్నాను. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ వస్తుంది కదా అది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయితే తీసుకుంటున్నాను. అంచులు ఉంటాయి కదా, ఆ అంచులు అనేది మన వైపుకి రావాలి క్లాత్. ఇప్పుడు ఈ విధంగా బ్యాక్ పార్ట్ అనేది వేసుకొని క్రాస్గా అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ మడత అయితే పెట్టుకున్నాను కదా, ఆ మడత ఎందుకనంటే ఫ్రంట్ పార్ట్ కోసం అనేది ఫస్ట్ మార్క్ చేసుకున్నాం కదా, కొంచెము షేప్ బెల్ట్ కంటే కొంచెం కిందకి అక్కడనమాట. ఆ మార్కింగ్ దగ్గరికి ఇలా ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా గీసేసుకోవాలి రౌండ్గా. మనకి బ్యాక్ పార్ట్ కోసం గుర్తు కోసం అనేది గీసేసుకోవాలన్నమాట. ఈ విధంగా లైన్గా గీసేసుకొని చంకా షోల్డరు లూజు వచ్చేసింది కదా, నెక్ దగ్గర మాత్రమే మెజర్మెంట్ అనేది పెట్టుకోవాలి అనమాట. షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడ ఎదురుగా గీత గీసాం కదా, ఆ గీతకి నెక్ అనేది సెట్ అయిపోవాలి కరెక్ట్గా కూర్చుంది అని అంటే మనకి నెక్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేసినట్టే. ఈ విధంగా పెట్టేసుకొని గీస్తే గీసుకొని ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు దగ్గరికి ఒక మార్క్ చేసుకొని అక్కడి నుంచి కిందకి వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు సెంటర్లో షోల్డర్ దగ్గర నుంచి డాట్స్ ఉంటాయి కదా, ఫ్రంట్ డాట్, అది లాగకుండా నార్మల్గా పెట్టేసుకోవాలి. వీటిని గీస్తూ ఈ విధంగా అయితే గీసుకోవాలండి క్రాస్గా. ఇలా గీసుకున్న తర్వాత కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేటప్పుడు ఏంటంటే ఫ్రంట్ పార్ట్కి వచ్చేసి నేను క్రాస్ నార్మల్గానే తీసేస్తాను. ఇలా కట్ చేస్తున్నాను కదా, ఫ్రంట్ పార్ట్ అయితే నేను గీసుకోవట్లేదు, నాకు ఎందుకంటే అలవాటు అనమాట. ఈ చంక దగ్గర కొంచెం లోతు తీసేసుకొని ఒక్కసారే కట్ చేసేసుకుంటాను, నాకు అదే అలవాటు, అందుకని చెప్పి మీకైతే విడిగా చూపించలేదు. ఇప్పుడు అనేది మెయిన్ పార్ట్ అనమాట. చాలామంది డాట్స్ కోసం అని చెప్పి మాత్రమే కామెంట్స్ చేస్తున్నారు. ఆ డాట్స్ అయితే నేను చెప్తాను. నార్మల్గా నేను పెట్టే విధానం అయితే ఇలా ఏలుతో అయితే కొలిచేసుకుంటానండి. కింద మెయిన్ పార్ట్ మాత్రమే కొలిచేసుకుంటాను, ఇంకా తర్వాత ఏం కొలవను అనమాట. ఇలాగా ఏలు పెట్టి కొలిచేసుకుంటే మనకి ఎక్కడ వరకు అయితే వస్తుందో అంతవరకు అయితే మార్క్ చేసేసుకుంటాను. ఇలా ఫోల్డ్ చేసి అయితే కుట్టేస్తాను మీకోసం అని చెప్పి నేను ఇప్పుడు డీటెయిల్గా చెప్తాను, వీడియోని అయితే స్కిప్ చేయకండి.
షేప్ డాటు, పొడవు, వెడల్పు, పైగా ఈ మధ్యలో మూడు డాట్స్కి మధ్యలో ఉన్న గ్యాప్ కూడా ఇంపార్టెంటే. మనకి లెంత్ అనేది నేను ఈ పొడవు కూడా కొంచెమే ఉంది, ఒక టూ ఇంచెస్ అలా ఉందనమాట. Two inches two and half inches వరకు ఉంటుంది ఎవరికైనా కానీ. ఇలా పెట్టేసి స్కేల్తో గీసేస్తున్నాను. కుట్టేటప్పుడు ఇంకా మీకు క్లియర్గా డీటెయిల్గా అయితే టేప్తో కొలిచి చూపిస్తాను. వీడియోని అసలు స్కిప్ చేయకండి. ఈ డాట్ ఉంది కదా, సెంటర్ డాట్ కాకుండా సైడ్ అన్నమాట, అది కూడా మనకి ఎంత లెంత్ కావాలో ఎంత లూజ్ కావాలో అనేది చెప్తాను. మామూలుగా అయితే ఈ విధంగా పెట్టేసుకుంటాం అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే అటువైపు కొంచెం ఖర్చుకు అనేది వదిలేసుకుంటాను. ఇటు వచ్చేసి గ్యాప్ చూసుకుంటాను. గ్యాప్ చూసుకున్నామని అంటే మనకి సైడ్ అమ్మటికి వెళ్ళిపోకుండా షేప్ కరెక్ట్గా వస్తుంది. ఆ గ్యాప్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. కొంచెం దగ్గరికి వచ్చేసిందంటే ఫ్రంట్ షేప్ అనేది దగ్గరికి వస్తుంది, సైడ్కి వెళ్ళిపోయిందంటే వెళ్ళిపోతుంది అనమాట. ఈ మధ్యలో డాట్ అనేది కొంచెం ముప్పై ఇంచ్ అనేది పై వైపున మెడ వైపున కొంచెం ఎగస్ట్రా ఉండాలి. సెంటర్కి పెడతారండి, సెంటర్కి పెట్టకూడదు. కింద వైపున తక్కువ, పై వైపున ఎక్కువైతే ఉండాలి. ఈ చంక వైపు డాట్ వచ్చేసి ఇలా పెట్టాము అని అంటే మనకి కుట్టే దగ్గర, అంటే మనకి ఎక్కడైతే కుట్టుబడుతుందో ఇలా పెట్టుకుంటే ఇక్కడ స్ట్రైట్ రావాలి, ఇక్కడ కలవకూడదండి, కొంచెం గ్యాప్ ఉండాలి. మనకి కుట్టే దగ్గర ఉంటుంది కదా, ఆ కుట్టే దగ్గర అనేది మనకు కరెక్ట్గా కలిసిపోవాలన్నమాట, ఎక్కువ తక్కువలు రాకుండా. ఈ మెయిన్ పాయింట్ ఇక్కడ నేను ఎక్కడైతే వేలు పెట్టానో అక్కడ అనేది కరెక్ట్గా ఉండాలి ఎడ్జ్లు అనేది, చివర్లు. ఆ తర్వాత పైన అనేది కొంచెం గ్యాప్ వస్తుంది, ఇదే గుర్తు అనమాట. ఇలా స్ట్రైట్గా పెడితే ఇలా గీత పడుతుంది చూడండి, ఇది కరెక్ట్గా డాట్స్ వచ్చినట్టు. నేను కుట్టేటప్పుడు అయితే ఇంకా వివరంగా చెప్తూ కుడతాను. నెక్స్ట్ వచ్చేసి ఈ షేప్ బెల్ట్ అయితే కట్ చేస్తున్నానండి. ఇది అయితే నార్మల్గానే కాజాల పట్టి వైపు తీసుకోవాలి. పైన ఎదురు వైపున పొడవు వెడల్పు తీసుకొని, సైడ్ వైపున పొడవు వెడల్పు తీసుకొని కట్ చేసేసుకోవడమే. మీకు కటింగ్ వీడియో డీటెయిల్గా కావాలంటే ఛానల్లో ఉంది, ఒకసారి వెళ్ళి చూసేయండి. నేను ఇది స్టిచ్చింగ్ కోసం తీస్తున్నాను కాబట్టి నేను అంతే కటింగ్ అంత వివరంగా అయితే చెప్పట్లేదు. ఈ video stitching and front dots కోసం మాత్రమే, అందుకని చెప్పి నేను కటింగ్ అంత క్లియర్గా చెప్పట్లేదని మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఇంకా డౌట్స్ ఏమైనా ఉంటే కటింగ్ వీడియోస్లో మీకు ఛానల్లో ఉంది నార్మల్ బ్లౌజ్తో కటింగ్ అనేది, ఒకసారి వెళ్ళి చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో ఫ్రంట్ పార్ట్ అనేది చాలా క్లియర్గా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వకండి. మీకు ఏమైనా డౌట్స్ వస్తే ఈ వీడియోలో కామెంట్ చేయండి, నేనైతే క్లియర్ చేస్తూ మళ్ళీ వీడియో అయితే చేస్తాను. ఇది కామెంట్కి reply video మాత్రమే.
ఎవరైతే
స్టిచ్చింగ్ వీడియో అడిగారో వాళ్ళ కోసం ఈ స్టిచ్చింగ్ వీడియో అయితే స్టార్ట్ చేశానండి. ఆది బ్లౌజ్తో బ్లౌజ్ ఎలా కుట్టుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూద్దాము. నడుము పట్టి వేస్తున్నాను కానీ చేతి పని చేయట్లేదు, అది ఎలాగనే చూపిస్తానండి. ఈ లైనింగు ఇట్లా లోపల వైపు, ఒరిజినల్ వైపు కాకుండా లోపల వైపు పెట్టేసుకొని ఇలా రివర్స్ తిప్పేసుకొని సర్చ్ చేసేసుకోవాలి క్లాత్ అంతా. ఎందుకంటే లూజు లేకుండా సర్చ్ చేసుకుంటూ పెట్టేసుకొని దీనిపైన నడుం పట్టి ఈ విధంగా పెట్టేసుకుని లైనింగ్, ఒరిజినల్, నడుం పట్టి మూడింటిని కలుపుతూ అయితే కుట్టు వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ అయితే ఖర్చు పెట్టేసుకుంటున్నాను.
ఇలాగ కుట్టుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్నది కొంచెం ఎక్కువ తక్కువ ఉంటుంది కదా, దానికి అయితే కట్ చేసేసుకొని ఇలా పై వైపుకి తిప్పేసుకొని నడుం పట్టి అంచునైతే కుట్టు వేస్తున్నానండి. నడుం పట్టి మీద వచ్చేటట్టుగా కుట్టేస్తున్నాను. ఇప్పుడు ఇది వీడియోలో చూపిస్తున్న విధంగా రివర్స్ తిప్పుకొని లైనింగ్ మీద నడుం పట్టి వచ్చేటట్టుగా పెట్టుకొని కుట్టు వేసేసుకున్నాను, కలిపి కుట్టేసాను. ఆ తర్వాత ఒరిజినల్ అనేది ఇలా వేసాను అనమాట. ఇప్పుడు నడుం పట్టి ఉంటుంది, ప్లస్ చేతి పని చేసే పని లేదు, కుట్టు కూడా పైకి కనిపించదు అనమాట. ఇలా కుట్టుకుంటే టైం సేవ్ అవుతుంది, చేతి పని చేయడానికి అవసరం లేదు కదా.
ఇప్పుడు
లైనింగ్ ఒరిజినల్ ఈ విధంగా కుట్టుకోవాలండి. కుట్టేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా సరి చేసుకుంటూ కుట్టాలి, లేదంటే లైనింగ్ మీదకి ఒరిజినల్ పడిపోతుంది, ఎక్కువైపోతుంది అనమాట లైనింగ్ కంటే. అలా కాకుండా చూసుకుంటూ కుట్టుకున్నామంటే నీట్గా వస్తుంది ఫినిషింగ్ అనేది. ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకొని ఇలా రెడీ చేసి పెట్టుకొని సైడ్ వచ్చేసి డాట్స్ వేసుకోవాలన్నమాట. బ్యాక్ సైడ్ అది డాట్స్ ఎంత వేసాను అని అంటే ఫోర్ ఇంచెస్ వరకు అయితే వేసుకుంటున్నాను. కొంతమందికి తెలియదు కదా ఎన్ని ఎంత వేసుకోవాలనేది. రెండు వైపులా డాట్స్ వేసేసుకుంటే అది ఫోర్ ఇంచెస్ అయితే వేసుకుంటున్నానండి. ఒక్కొక్కరికైతే ఎక్కువ ఉంటుంది, ఈ మెజర్మెంట్కి అయితే ఫోర్ ఇంచెస్ అయితే వేస్తున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఇలా మధ్యకి ఫోల్డ్ చేసుకొని నడుము లూజ్ ఎంతైతే ఉందో అక్కడికైతే మార్క్ చేసుకోవాలి, కుట్టు ఎక్కడికైతే పడుతుంది అనేది. తర్వాత ఇబ్బంది లేకుండా ఇదే అలవాటు అయిపోయింది నాకైతే. సైడ్ ఖర్చు రెండు ఇంచులు అయితే ఉంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ అయితే కుడుతున్నాను. హ్యాండ్స్కి వచ్చేసి మనకి అతుకులు పడతాయి అన్నమాట కొంచెము. ఈ అతుకులు వేసేటప్పుడు ఒక ముక్క అనేది పై వైపున వైపుకి పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. దీనిపైన ఇంకొక కుట్టు అయితే వేసుకోవాలి. దాని తర్వాత కింద వైపు ఉంటుంది కదా, కింద వైపుకి క్లాత్ వచ్చేసి కింద వైపు పెట్టాలన్నమాట. క్రాస్కి క్రాసు, బ్యాక్ సైడ్ ఇది బ్యాక్ సైడ్ వచ్చేటట్టుగా వస్తుందన్నమాట. ఇట్లాగా ఇలా కుట్టుకున్నామంటే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. రెండు వైపులా ఇలా కుట్టేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసేసుకోవాలన్నమాట. దీనికి ఒరిజినల్ మీద పెట్టేసుకొని రివర్స్ అయితే తిప్పుతున్నానండి. దీనిలో లోడింగ్లో వేస్తున్నాను అనమాట, మీకు అర్థమవుతుందా? లోడింగ్లో అయితే వేస్తున్నాను, చేతి పని కాదు. ఇలా పెట్టుకునేటప్పుడు ఫ్రంట్కి ఫ్రంట్, బ్యాక్కి బ్యాక్ ఉండాలి. బ్యాక్ బ్యాక్ అంటే హ్యాండ్ వైపు బ్యాక్ సైడ్ వేసేది ఎదురు బెదురు ఉండాలన్నమాట, ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా కుట్టు వేసుకొని పై కుట్టు అయితే రివర్స్లో తిప్పుకొని పై కుట్టు అయితే వేస్తున్నాను. హ్యాండ్ అలా ఆపోజిట్లో పెట్టుకోవడం మాత్రం కంపల్సరీ, లేదంటే రెండు హ్యాండ్స్ ఒకే వైపుకి వచ్చేస్తాయి. ఇట్లా కుట్టేసుకున్న తర్వాత ఒరిజినల్ లైనింగ్ రెండు కలుపుకుంటూ రౌండ్గా కుట్టు అయితే వేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకోవాలి. రెండు హ్యాండ్స్ ఇంతేనండి, కాకపోతే ఆపోజిట్ ఫామ్లో పెట్టుకోవడం మాత్రం మర్చిపోకూడదు. ఇప్పుడు ఇదే విధంగా రెండు హ్యాండ్స్ రెడీ చేసేసుకొని పక్కన పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్నామంటే క్రాస్కి క్రాస్, బ్యాక్ సైడ్కి బ్యాక్ సైడ్కి వచ్చేటట్టుగా ఉంచుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ చేస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్లో డాట్స్ చూపిస్తాను కదా, ఇగో చూడండి, టేప్తో కొలుస్తున్నాను. టేప్తో వచ్చేసి కుట్టు దగ్గరికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. కరెక్ట్గా నేను వేలుతో ఎలా అయితే మెజర్ చేశానో అక్కడికే వచ్చింది టూ అండ్ హాఫ్.
ఇలాగ కొలుచుకున్న తర్వాత ఇక్కడ నుంచి మనకి మధ్యలోకి కూడా టూ అండ్ హాఫ్ అయితే వస్తుంది. ఇక్కడ ఖర్చుకు కావాలి కదా, ఇక్కడ పైన కుట్టు వస్తుంది కదా హాఫ్ ఇంచు. ఇదిగో చూడండి నేను ఎలా చూస్తున్నానో. ఇక్కడ నుంచి కొలిచాము అని అంటే ఎక్స్ట్రా అనేది ఖర్చుకు వస్తుంది అనమాట. ఇక్కడ పొడుగు ఇప్పుడు డాట్ వచ్చేసి కింద నుంచి డాట్ పొడుగు వచ్చేసి టూ ఇంచెస్ దాకా ఉంది, తక్కువ ఉందన్నమాట. ఇలాగా two inches two and half పెడుతున్నాను. టూ ఇంచెస్ ఉంది కదా, అది టూ అండ్ హాఫ్ పెడుతున్నాను. కింద ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పోతుంది కదా. ఈ ఫ్రంట్ కింద డాట్స్ కూడా అంతే టూ అండ్ హాఫ్ అయితే ఉన్నాయి. ఈ విధంగా గీసేసుకుంటున్నానండి. నేను ఫస్ట్ కటింగ్ అప్పుడు వేలుతో పెట్టిన మార్క్స్ ఇప్పుడు టేప్తో కొలిచి పెట్టే మార్క్స్ రెండు కరెక్ట్గానే వచ్చినాయి. నాకైతే అలవాటు అయిపోయింది, మీకోసం మాత్రమే చూపిస్తున్నాను. టేప్తో ఈ విధంగా ఇలా పెట్టుకుంటాం కదా. ఇక్కడ వచ్చేసి ముప్పావు ఇంచు అయితే గ్యాప్ రావాలి. ఈ వెడల్పు ఉంటుంది కదా ఈ సైడ్ అన్నమాట, అది కూడా కొలుచుకోవాలి. అలా కొలుచుకున్నామని అంటే మనకు టూ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. అంటే నార్మల్గా టూ ఇంచెస్ ఉంటుంది, హాఫ్ ఇంచ్ అనేది ఖర్చులో పోతుంది కాబట్టి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పెట్టుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే మనకి గీత పడిపోతుంది కదా, ఆ గీత మీద గీసుకుంటే సరిపోతుంది. ఈ సైడ్ డాట్ ఉంది కదా, ఈ సైడ్ డాట్ ఈ మార్క్లో ఇలా పట్టుకుంటే మనకి కరెక్ట్గా ఉండాలన్నమాట. అటువైపు అంచు ఇటువైపు అంచు కరెక్ట్గా ఉంటే మనకి ఈ డాట్ అనేది కరెక్ట్గా వచ్చేసినట్టు. ఎక్కడి నుంచి త్రీ ఇంచెస్ అనేది పెడుతున్నాను, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుకు పోతుంది, ఇంకో టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే వస్తుంది. ఇందులో ఏంటి అని అంటే డాట్స్ అనేది అందరికీ ఒకేలా ఉండవండి, మీడియం సైజుకి మాత్రమే ఈ సైజ్ అనమాట. ఇక్కడ డాట్స్ అనేది గ్యాప్ ఉంటుంది కదా, చెస్ట్ పార్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి గ్యాప్ అనేది ఎక్కువ రావాలి, చెస్ట్ పార్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి గ్యా డాట్స్ అనేవి కొంచెం దగ్గరికి రావాలన్నమాట. ఈ కింద డాట్ కూడా చెస్ట్ ఎక్కువ ఉంటే ఎక్కువగా పట్టుకోవాలి, త్రీ ఇంచెస్ వరకు పట్టుకోవాలి, లేదంటే టూ అండ్ హాఫ్, ఇంకా తక్కువ ఉంటే టూ ఇంచెస్ వరకు పట్టుకోవాలన్నమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను, అర్థం కాకపోతే కామెంట్ చేయండి. తర్వాత లైనింగ్ ఒరిజినల్ ఈ విధంగా అయితే జాయింట్ వేసేసుకుంటున్నాను.
ఇలా జాయింట్ చేసుకునేటప్పుడు కొంచెం నీట్గా అయితే జాయింట్ వేసుకోవాలి, లూజులు లేకుండా ఎక్స్ట్రా ఉన్న ఖర్చు అంతా కట్ చేసేసుకొని నీట్గా అయితే పెట్టేసుకోవాలండి. ఇలాగే సేమ్ ఇంకొక పార్ట్ ఉంటుంది కదా లెఫ్ట్ సైడ్, అటు సైడ్ కూడా ఇలా జాయింట్ వేసుకోవాలి. ఆపోజిట్లో నేను ఎలా అయితే డాట్స్ అయితే చూపించానో సేమ్ అదే విధంగా అయితే డాట్స్ అనేది కుట్టు వేసుకోవాలండి. మనం మార్క్ చేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ మీదే కుట్టు వేసుకోవాలి. అలవాటు అయిపోయిందని అంటే మార్కింగ్తో కూడా పని లేదు, నీట్గానే కుట్టేసుకోవచ్చు. ఇలా డాట్స్ వేసుకునేటప్పుడు నీట్గా కుట్టుకోవాలని చెప్పాను కదా, అలా కుట్టేసుకునేటప్పుడు ఏంటంటే ఎడ్జ్కి తీసేటప్పుడు కోణంలా తీయాలి. అలా తీసామనంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది, మనకి లూజ్ లూజ్గా అలా రాకుండా నీట్గా వస్తుంది. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. సేమ్ రెండో వైపు కూడా అలాగే కుట్టు అయితే వేసుకోవాలండి. ఇలా అయితే కప్ సైజ్ అనేది కరెక్ట్గా వస్తుంది, మనకి నీట్గా కూర్చుంటుంది అనమాట. బ్లౌజు స్టిచ్ చేసినా కానీ ఎవరు స్టిచ్ చేశారు అన్నంత నీట్గా అయితే ఉంటుంది. ఆ ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఈ షేప్ బెల్ట్స్ ఉంటాయి కదా, ఆ షేప్ బెల్ట్ అనేది ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, వేరే కలర్ క్లాత్ అయితే ఉంది నా దగ్గర, సేమ్ కలర్ అయితే లేదండి, ఆ కలర్ అయితే వేస్తున్నాను.
మనకి షేప్ బెల్ట్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే జాయింట్ వేస్తున్నారు. నేనైతే ఇలా అయితే వేస్తాను, లోడింగ్లో వేసేస్తాను. ఖర్చు అనేది బయట కనిపించదు అనమాట. కింద వేస్ట్ క్లాత్ పెట్టుకుని తర్వాత ఒరిజినల్ క్లాత్ పెట్టుకుని దానిపైన లైనింగ్ పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఇలా కుట్టుకున్న తర్వాత మనకి సైడ్ అమ్మటికి ఇలా ఓపెన్ చేసేసి లైనింగ్ మీదకి పై కుట్టు వచ్చేటట్టుగా పై కుట్టు అయితే వేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేసేసుకుంటున్నాను. నేను లైనింగ్ కట్ చేసేటప్పుడే కరెక్ట్గా మెజర్ చేసుకొని కట్ చేసుకున్నాను. మిగతాదంతా ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇలా ఆపోజిట్లో అయితే కట్ చేశాను. ఇదేంటంటే బొటిక్ స్టైల్ అయితే స్టిచ్చింగ్ ఉంటుందండి. బొటిక్లో ఇలానే లోడింగ్లో అయితే వేస్తారు. ఇలాగ ఓపెన్ చేసిన తర్వాత మనకి షేప్ బెల్ట్ కాకుండా పైన పార్ట్ ఉంటుంది కదా, ఆ పార్ట్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని కుట్టుకోవాలి. ఈ డాట్స్ దగ్గర అనేది ఫోల్డింగ్ చేసుకోవాలి. ఎక్కువ డాట్ అనేది మనకి ఖర్చులోకి వెళ్ళకూడదు అనమాట. ఇలాగ ఓపెన్ చేసుకొని మనకి పై పార్ట్ ఉంటుంది కదా, దాన్ని నిదానంగా బ్లౌజు నలిగిపోకుండా ఈ విధంగా మడత వేసుకొని లోపల దానికి కుట్టు పడిపోకుండా ఇలాగా హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకుని ఆల్రెడీ మనం కుట్టుకున్నాం కాబట్టి ఒక కుట్టు దానిపైన ఇలా పెట్టేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలాగా రివర్స్ అనేది తిప్పుకోవాలి. లోపల ఉన్న క్లాత్ని బయటకు అనేది రివర్స్లో తిప్పేసుకున్నాము అని అంటే లోడింగ్లో అయితే షేప్ బెల్ట్ రెడీ అయిపోతుంది. చూడండి, పై వైపు చూసినా లోపల వైపు చూసినా నీట్గా ఉంటుందన్నమాట. ఈ విధంగా కుట్టు వేసుకోవడం వల్ల ఏంటంటే ఫ్రంట్ షేప్ కూడా నిలుస్తుంది పర్ఫెక్ట్గా. ఇప్పుడు ఇదే రకంగా మనకి రెండు పార్ట్ కూడా రెడీ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్నామంటే రెండు కరెక్ట్గా నీట్గా అయితే వస్తుందండి. ఇక్కడ ఇంకో టిప్ ఏంటంటే మనకి షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఆ షేప్ బెల్ట్ కొంచెం క్రాస్గా ఉంటుంది. కింద ఆ క్రాస్ అనేది తీసేసుకోవాలి. పైన కాకుండా కింద వైపుకి ఒక పావించు క్రాస్గా తీసుకున్నామంటే మనకి లైన్ అనేది వస్తుంది నీట్గా. చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇలా తీసుకుంటే మనకి ఉక్సులు పట్టి కాజాలు పట్టేసినా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత ఇలా పై కుట్టు అనేది వేసుకోవాలి. ఒరిజినల్ మీద పై కుట్టు అనేది పై వైపు మాత్రమే కనిపిస్తుంది, కింద దగ్గర అయితే వేయలేదు, లోపల వైపు అయితే ఉంటుంది కింద పార్ట్లో. ఇప్పుడు ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే కుడుతున్నానండి. లైనింగు ఒరిజినల్ కలిపి ఉక్సులు పట్టి కాజాల పట్టి అయితే వేస్తున్నాను. కాజాల పట్టికి మాత్రమే ఒరిజినల్ లైనింగ్ వేస్తున్నాను, ఉక్సులు పట్టికి లైనింగ్ మాత్రమే వేస్తున్నాను. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఫోల్డ్ చేసుకొని పై వైపుకి ఫోల్డింగ్ వచ్చేటట్టు చూసుకొని కుట్టుకోవాలి.
ఆ సైడ్ ఏంటంటే కుడివైపు ఉక్సులు పట్టి ఎడమవైపు కాజాల పట్టి ఉంటుంది. ఏరియాని బట్టి ఉంటుంది కదా. ఇలా కాజాలు పట్టేసుకున్న తర్వాత కాజాల పట్టి కూడా అంచు వైపు కూడా కుట్టి వేసుకున్నామంటే మనకి కొంచెం స్టిఫ్గా ఉన్నట్టు ఉంటుంది, నీట్గా ఉంటుంది చూడటానికి కూడా.
ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఏంటంటే మనకి నీట్గా వచ్చేసింది కదా.
ఉక్సులు పట్టి ఏంటంటే ఒక్కొక్కళ్ళు ఒక్క లేయర్ మీద వేస్తారండి. ఇలా ఒక్క లేయర్ మీద కాకుండా డబుల్ ఫోల్డింగ్ చేసి క్లాత్ని మనకి లైన్గా కట్ చేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసాము అని అంటే ఆ ఫినిషింగ్ మీకే డిఫరెన్స్ తెలుస్తుంది. ఒక లేయర్ ఫోల్డ్ చేసి కుడుతూ ఉంటారు, అలా కాదు. ఈ మధ్యలో అనేది ఒక ఫ్రిల్స్ అంటే ఒక కుచ్చులాగా పెట్టేసుకొని ఈ విధంగా కుట్టుకొని పై కుట్టు వేసేసుకొని లోపలికి ఫోల్డ్ చేసి కుట్టాము అంటే ఎంత బాగా వస్తుందంటే ఉక్సులు పట్టి అసలు ఫినిషింగ్ వేరు ఉంటుందండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, డిఫరెన్స్ అనేది మీకే తెలుస్తుంది. ఇలా ఉక్సులు పట్టి కాజాల పట్టి అనేది అయిపోయింది కదా, రెండు సమానంగా వచ్చినాయి. ఒకసారి చెక్ చేసుకుంటే కరెక్ట్గానే వస్తుంది అనమాట. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్ అయితే జాయింట్ వేసేసుకుందాము. ఇలా షోల్డర్ జాయింట్ వేసుకునేటప్పుడు నెక్కులు మాత్రం కలవాలన్నమాట. రెండు ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా కలిసిన తర్వాత కుట్టు వేసుకొని ఇలాగ డబుల్ స్టిచ్ అయితే వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న దారాలన్నీ కట్ చేసేసుకొని ఒకసారి ఈ వీడియో అయితే క్లియర్గా చూడండి. ఇక్కడ ఉక్సులు పట్టి కాజాల పట్టి దగ్గర నేను షోల్డర్ కూడా కరెక్ట్గా వచ్చేటట్టు ఈ విధంగా పెట్టేసుకొని ఎక్కువ తక్కువ లేకుండా ఇప్పుడు ఆది బ్లౌజ్తో అయితే కొలుస్తున్నాను అనమాట. పైన షోల్డరు కింద నెక్ రెండు కొలిచామంటే కరెక్ట్గా నెక్ అనేది వస్తుంది. ఉక్సులు పట్టి కాజాల పట్టి పొడవు చూసుకొని పైన షోల్డర్ దగ్గర కరెక్ట్గానే ఉంది. ఈ మధ్యలో నెక్ అనేది ఈ షేప్ రావాలన్నమాట, రౌండ్ షేప్ రావాలి. కొంచెం అక్కడ షేప్ అనేది తగ్గింది, అది కుట్టడం తర్వాత తెలిసిద్ది అనమాట. ఎప్పుడైనా కానీ ఇలా చూసుకున్నామంటే నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొంచెం ఫ్రంట్ నెక్ దగ్గర అనేది రౌండ్ తీసుకోవాలన్నమాట, ఖర్చుకి కాకుండా ఖర్చు కాకుండా ఎక్స్ట్రా ఉన్నది ఇలా రౌండ్ తీసుకున్నామని అంటే మనకి వేసుకున్నా కానీ నీట్గా ఉంటుంది, మూసుకుపోయినట్టు ఉండకుండా. ఇదే విధంగా బ్యాక్ సైడ్ కూడా చూసుకోవాలి. పైపింగ్ వేసే వాటికి కాదు, అంటే లోడింగ్లో పైపింగ్ వేస్తే అవ్వదు, కచ్చా పైపింగ్లో అయితే అవుతుంది, లేదా చేతి పని చేసే బ్లౌజులకి అయితే అవుతుంది. బ్యాక్ సైడ్ కూడా చూసాను, బ్యాక్ సైడ్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఫ్రంట్ మాత్రమే కొంచెం తేడా ఉంటే సరి చేసుకున్నాం అనమాట. ఇప్పుడు క్రాస్ పీస్ అనేది నెక్ పీస్కి కట్ చేసుకొని నెక్ మెడపట్టి కోసము జాయింట్లు అయితే వేస్తున్నాను. ఇలా జాయింట్ వేసేటప్పుడు కూడా మనకి ఒకదాని మీద ఒకటి కరెక్ట్గా లైన్గా పెట్టి కుడతారండి. అలా లైన్గా పెట్టి కుట్టకుండా ఇలాగా సైడ్కి జాయింట్ వేసుకున్నామంటే, అంటే కొంచెం క్రాస్గా జాయింట్ వేసుకున్నామంటే మనకి పట్టి తిరిగేటప్పుడు మెడ అనేది నీట్గా తిరుగుతుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మెడ పట్టి అయితే జాయింట్ వేసుకోవాలి. మెడ సైడ్ వచ్చేసి మనం పావించి మాత్రమే ఖర్చు పెట్టుకున్నాం కదా, ఈ షోల్డర్ దగ్గర కుట్టు బ్యాక్ సైడ్కి వచ్చేటట్టు చూసుకోవాలండి, వెనక పార్ట్కి వచ్చేటట్టు చూసుకోవాలి, ఫ్రంట్ పార్ట్కి రాకూడదు అనమాట. మనం నీట్గా చూసుకొని ఇలాగ పావించి ఖర్చు పెట్టేసుకొని కుట్టు అయితే వేసుకోవాలండి. మెడ అయితే లాగకూడదు, మెడ పట్టి కూడా లాగకూడదు. ఇలా కుట్టేసుకునేటప్పుడు లాగాము అని అంటే మెడ సాగిపోతుంది. కుట్టిన తర్వాత ఇలాగ నెక్ అంతా ముక్కుతో అయితే కట్ చేసుకోవాలి.
కట్ చేస్తున్నప్పుడు కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి. ఆ తర్వాత ఈ విధంగా అయితే మెడపట్టి అయితే కుట్టుకోవాలి. ఫోల్డింగ్ చేసుకుంటూ మెడపట్టి వేసేటప్పుడు ఖర్చు అనేది పట్టీ వైపు ఉండాలి, బ్లౌజ్ వైపు కాదు, పట్టీ వైపు ఉండి ఆ ఖర్చుని క్లోజ్ చేస్తూ ఈ క్లాత్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా కుట్టుకున్నామని అంటే మనకి నీట్గా ఉంటుంది. ఆ ఖర్చుని క్లోజ్ చేస్తాం కాబట్టి కొంచెం మెడపట్టి గట్టిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలాగ కుట్టు వేసుకున్నామంటే ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఆ సై వెనక వచ్చేసి గట్టి కుట్టు అయితే తీసుకోవాలి, రఫ్ తీసుకోవాలి. ఎక్స్ట్రా ఖర్చు అనేది నీట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇది కట్ చేసుకునేటప్పుడు అయితే మెడపట్టి అయినా కట్ అవుతుంది, లేదంటే బ్లౌజ్ అయినా కట్ అవుతుంది. బిగినర్స్ అయితే కొంచెం జాగ్రత్తగా చూసి కట్ చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఇలాగ ఫోల్డ్ చేసుకున్నాము అంటే చేతి పని కోసం ఇలా హెమ్మింగ్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ అయితే జాయింట్ వేస్తున్నాను. హ్యాండ్కి క్రాస్ తీసాం కదా, ఆ క్రాస్ అనేది ఫ్రంట్ పార్ట్ వచ్చేటట్టు చూసుకుంటూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టుకొని ఇలా అయితే జాయింట్ వేసుకోవాలి. ఒకసారి చూసుకోవాలన్నమాట. ఓపెన్ చేసుకొని చూసుకుంటే కుచ్చు కానీ తిత్తులు కానీ ఏమైనా పని ఏమో చూసుకొని రెండు హ్యాండ్స్ అనేది జాయింట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు హ్యాండ్ లూజ్ అనేది చూసుకుంటున్నాను. మనకి ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, ఆది బ్లౌజ్కి హ్యాండ్ లూజ్ ఎంతైతే ఉంటుందో అంతే పెట్టేసుకుంటున్నాను. నాకు ఇచ్చింది ప్లెయిన్ బ్లౌజు, లైనింగ్ బ్లౌజ్ కుట్టమన్నారు. కొంచెము అంటే ఒక పావించు లేదా ఒక వన్ పాయింట్ అనేది ఎక్స్ట్రా పెట్టుకుంటున్నాను. లైనింగ్ బ్లౌజ్కి నార్మల్ బ్లౌజ్కి కొంచెం లూజ్ తేడా ఉంటుంది, ఎక్కువ ఉండదు, జస్ట్ కొంచెం మాత్రమే ఉంటుందన్నమాట. దాన్ని చూసుకుంటూ పెట్టుకుంటున్నాను. హ్యాండ్ లూజు చంక లూజు అనేది కొలుచుకొని కింద ఫ్రంట్ పార్ట్ దగ్గర షేప్ బెల్ట్ ఉంటుంది కదా, ఉక్సులు పట్టికి ఉక్సులు పట్టి, కాజాల పట్టికి కాజాల పట్టికి మాత్రమే లూజ్ అనేది చూసుకుంటూ ఇలా మార్కింగ్స్ అనేది వేసుకోవాలండి. ఇలా కుట్టు వేసుకునేటప్పుడు మనకి అటు ఇటు జరిగిపోకుండా కుట్టు అనేది లైన్గా రావాలి. మనకి బ్లౌజ్ కుట్టేటప్పుడు ఏంటంటే నీట్గా ఉండాలి అని అంటే బ్లౌజ్ ఊరికి నలిపేయకూడదు, పట్టుకొని పట్టుకున్నట్టుగా ఉండాలన్నమాట. బ్లౌజ్ నలిపేసామంటే అంత నీట్గా ఉండదు. మనం పట్టుకునే క్లాత్ని బట్టి కూడా ఉంటుంది, పట్టుకునే తీరుని బట్టి కూడా. ఇలాగా రెండు సైడ్లు అనేది జాయింట్ వేసేసుకొని ఒక్కసారి కొలుచుకొని, మనం ఫస్ట్ కొలుచుకొని కుట్టు వేసుకుని ఒక్కసారి కొలుచుకుంటే కొంచెం ఒక పాయింట్ అనేది ఎక్స్ట్రా ఉంది, ఒక పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఉంది, నేను కావాలనే పెట్టాను. ఇక్కడ నడుము పట్టి కూడా కొలుస్తున్నాను అనమాట. బ్యాక్ సైడ్ నడుము కొలుస్తున్నా. ఇక్కడ హెమ్మింగ్ వస్తుంది కదా, నాకు అనేది కరెక్ట్గా వచ్చింది బ్లౌజు, నడుము కానీ మొత్తం నీట్గా వచ్చేసింది. ఇప్పుడు ఎక్స్ట్రా ఖర్చు ఉంటుంది కదా, ఎక్స్ట్రా కుట్లు అనేది వేసుకోవాలి. ముందు ఎక్స్ట్రా కుట్లు వేసుకొని సైడ్ ఖర్చు అనేది కట్ చేసుకోకూడదు. అటొక కుట్టు ఇటొక కుట్టు వేసుకున్న తర్వాత మనకి అంత మెజర్మెంట్ కొలుచుకున్న తర్వాతే కుట్లు ఎక్స్ట్రా కుట్లు వేసుకొని ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకోవాలి. ఈ ఖర్చుకి అంచు వైపున కుట్టు వేసుకొని ఈ ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసుకున్నామంటే నీట్గా ఉంటుందన్నమాట.
మనం వేసుకున్న కుట్లు కాకుండా అంచుకి ఖర్చు కూడా కలుపుకుంటూ కుట్టు వేసుకొని ఇట్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కుట్టుకున్నామని అంటే చూడండి మన చంక దగ్గర కూడా ప్లస్ సింబల్ ఎలా వచ్చిందో నీట్గా కరెక్ట్గా వచ్చేసింది.
ఈ
మీకు వీడియో అర్థమైందని అనుకుంటున్నాను. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. నీట్గా ఉందండి కదా బ్లౌజ్ అంతా, లోపల వైపు చూసినా బయట వైపు చూసినా కానీ చాలా బాగుంటుంది అనమాట. ఫ్రంట్ డాట్స్ ఆది బ్లౌజ్తో బ్లౌజ్ స్టిచ్ చేయటము, ఈ రెండు డౌట్స్ అనేది మీరు కామెంట్స్ అడిగారు కదా, కామెంట్లు అడిగినట్టుగానే వివరంగా అయితే చెప్పాను. ఇంకేదన్నా డౌట్ ఉంది అని అంటే మీరు అడగండి. వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. డైలీ మన వీడియోస్ని అయితే ఫాలో అవ్వండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.